దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలండి. హ్యాపీ క్రిస్మస్ అండి, మేరీ క్రిస్మస్ అండి. ఈరోజు మా చిన్న పాప ఏంజిల్ క్రిస్మస్ సందేశాన్ని అందిస్తుంది. ప్రారంభ ప్రార్థన చేసుకుందామండి. మహాపరిషత్ అండి, మీకు వందనాలు వస్తాయి, స్తోత్ర వందనాలైనా. ఈరోజు డిసెంబర్ నెల అంతా క్రిస్మస్ సీజన్ అయినా ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకి సంతోషాన్ని, శాంతిని, సమాధానాన్ని, నెమ్మది బిడ్డలకు అందరికీ అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నాను. ఈ వాక్యం క్రిస్మస్ సందేశాన్ని వింటున్న బిడ్డలందరికీ మెండైన దీవుల ఆశీర్వాదాలు తెచ్చి సహాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మీ అందరికీ నా వందనాలండి. హ్యాపీ క్రిస్మస్ అండి. సో మనం ఈరోజు ఈ మంత్ ఏంటండి, డిసెంబర్. డిసెంబర్ అంటే మనం క్రిస్మస్ని మనం జరుపుకుంటాం. ఈ క్రిస్మస్లో మనం చూస్తే మరియాని అండ్ యేసుప్రభుని మనం ఎక్కువగా మనం చూస్తాం. కానీ చాలామంది యోసేపుని మనం మర్చిపోతాం. యోసేపు అంటే అర్థం ఏంటండి? అభివృద్ధి అని అర్థం. సో ఎంతమంది మీరు అభివృద్ధి అవ్వాలని అనుకుంటున్నారండి? ఒకవేళ మీరు అలా కోరుకుంటే యోసేపులో మనం కొన్ని మంచి లక్షణాలు, మంచి గుణాలు మనం ఇప్పుడు మనం చూడబోతున్నాం. కానీ ఇప్పుడు యోసేపు గురించి మనం తెలుసుకుంటే యోసేపు మరియా భర్త, అట్లాగే యోసేపు కార్పెంటర్ ఉద్యోగం చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తే యోసేపు బెత్లెహేములో జన్మించాడండి. కానీ ఆయన పని ద్వారా ఆయన నజరేతుల్లో నివసిస్తున్నారు, అక్కడ ఉంటున్నారు. సో మనం ఇక్కడ యోసేపు గురించి మొదటిగా మనం చూస్తే యోసేపుని యేసుప్రభు ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకున్నారంటే యేసు యేసుప్రభు యోసేపుని సెలెక్ట్ చేసుకున్నారు ఆయన పని కోసం. ఇక్కడ మనం చూస్తే మనల్ని కూడా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన మన పుట్టక ముందే ఆయన మనల్ని ఏర్పరచుకున్నారు, అలానే మనల్ని ఎన్నుకున్నారు. సో ఇక్కడ మనం చూస్తే మరియాకు హస్బెండ్గా, భర్తగా యోసేపుని ఎన్నుకున్నారు. ఇక్కడ మనం చూస్తే యోసేపు మరియ ద్వారా యేసుప్రభు రాలేదండి. మరియ ద్వారా మాత్రమే యేసుప్రభు ఈ లోకానికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే యోసేపుని సహకారిగా మరియకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఎస్ యోసేపు ఆయన పని కోసం ఆయన ఉన్నాడు. అంటే ఇక్కడ మనం చూస్తే మనం చాలామంది యేసు ప్రభు పనిలో కానీ సేవలో కానీ చాలా వెనకబడిపోతున్నాం. మనం అన్నీ ఉన్నప్పుడు దేవుడు గుర్తురారు, అన్నీ లేనప్పుడు యేసు ప్రభు మనకి గుర్తొస్తారు. సో మనం అలా నివసించకూడదు. యేసు ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి మనం మంచిగా ఆయన కొరకు మనం జీవించాలి. సో మనం రెండోదిగా మనం చూస్తే ఇక్కడ యోసేపు లోబడే మనసు. ఎంతమందికి ఇక్కడ లోబడే మనసు ఉందండి? లోబడే మనసు మనలో చాలా తక్కువగా ఉంది. ఇక్కడ మనం యోసేపు లోబడ్డాడు అని మనం ఇక్కడ చూస్తే దేవదూత వచ్చి ఇలాగా మాట్లాడాను, నీ భార్య అయిన మరియని చేర్చుకో, నువ్వు అనుకున్నట్టు ఆమె తప్పుడు మనిషి కాదు అని. ఇక్కడ మళ్ళీ దేవదూత ఇలా చెప్పి ఉన్నాడు, ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భం గర్భం ధరించింది అని. ఇక్కడ మనం చూస్తే అక్కడ చాలామంది చాలా రకాలుగా మాట్లాడి ఉండొచ్చు, యోసేపుకి చాలా రకాలుగా చెప్పు ఉండొచ్చు. కానీ యోసేపు దేవుడు పంపించిన దూత మాట విన్నాడు, విని లోబడ్డాడు. ఇక్కడ మనం చూస్తే యోసేపు అక్కడున్న ప్రజల మాట వినలేదు. వినుంటే ఈ లోకానికి మనం రక్షకుడు వచ్చేవారు కాదు. ఇక్కడ మనం చూస్తే వీళ్ళు నజరేతులో నివసిస్తున్నారు కదండి. అక్కడ నజరేతు నుంచి బెత్లెహేము అనే గ్రామం ఊరు వెళ్ళారు. అక్కడి నుంచి అక్కడ హేరోదు అనే ఒక రాజు ఉండేవారు. అక్కడ హేరోదు అనే రాజు అక్కడ ఏం చెప్పాడండి? రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని చంపేయమని ఆజ్ఞ ఇచ్చారు. ఇక్కడ మనం చూస్తే యోసేపు దేవదూత మాట వినకపోతే ఏం జరిగేదండి? ఈ లోకానికి యేసు ప్రభు వచ్చేవారు కాదు, ఆయన చనిపోయి ఉండొచ్చు. కానీ యోసేపు దేవదూత మాట నమ్మి లోబడి అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళారండి? ఈజిప్ట్ అనే ప్రాంతానికి ఆయన వెళ్ళారు. అక్కడ కొన్నాళ్ళు ఉండిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నజరేత్ అనే ప్రాంతానికి వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ మనం చూస్తే యోసేపు కొన్ని విషయాల్లో లోబడి కొన్ని విషయాల్లో లోబడకపోతే ఏం జరిగేదండి? మనం ఇందాక విన్నట్టే ఈ లోకానికి రక్షకుడు మన యేసు ప్రభు వచ్చేవాళ్ళు కాదు. ఎంతమంది ఇక్కడ లోబడి మనసు కలిగి జీవిస్తున్నారు? లోబడడం అంటే మన దైవజనుల మాట కానీ మన పెద్దవాళ్ళ మాట కానీ మనం లోబడాలి. కొన్ని కొన్ని విషయాల్లో దేవుడు మనతో ఒకరి ద్వారా మనతో మాట్లాడినప్పుడు వాళ్ళ మాటలు మనం లోబడేవారుగా మనం జీవించాలి. లోబడితే మీకు ఆశీర్వాదాలు, మీకు బ్లెస్సింగ్స్ అనేది మెండుగా కలుగుతాయి. ఇక్కడ మనం చూస్తే ఈ క్రిస్మస్ నాడు ఈ క్రిస్మస్ నాడు యోసేపు పాత్ర కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం మూడోదిగా చూసుకుంటే యోసేపు తన భార్యని ఎక్స్పోజ్ చేయలేదండి. ఆయన తన భార్యని బయటికి చూపించలేదు. ఇక్కడ మనం చూస్తే చాలామంది మనలో ఎవరి గురించి అయినా చెడుగా మనం వింటే, వాళ్ళ గురించి మనం చెడుగా వింటే మనం ఏం చేస్తామండి? వాళ్ళ గురించి పది మందికి మనం తెలియపరుస్తాం, చెప్తాం, వాళ్ళు అలాంటోళ్ళు, వీళ్ళు ఇలాంటోళ్ళు, ఇలా చేశారంట, అలా అయ్యిందంట అని చెప్పి. కానీ ఒకసారి గమనించుకొని అదే మన ఇంట్లో జరిగితే మనం ఇతరులకి చెప్తామా? చాలా సీక్రెట్గా మనం ఉంచుతాం. అలాగే మనం కూడా ఒకరి గురించి మనకి చెడుగా మనం వింటే, ఒకళ్ళు ఒకరి గురించి వాళ్ళు మనకు చెడుగా చెప్తే మనం ఇతరులకి చెప్పకూడదండి. మనం వాళ్ళ గురించి ప్రార్థన మాత్రమే చేయాలి. ప్రార్థన ఎలా చేయాలి? వాళ్ళు మారాలని మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం చూస్తే మనం ఒకరి గురించి మాట్లాడుకుంటే సమయంలో మన గురించి కూడా వేరే వాళ్ళు చెడుగానే మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఆ సమయంలో మీకు ఎంత బాధ కలుగుతుందండి? చెప్పలేనంత బాధ కలుగుతుంది. కాబట్టి మన నోటి నుంచి మనకి మంచి మాటలు రావాలి కానీ చెడు మాటలు మనం రాకూడదు. ఇక మనం చూస్తే యోసేపు మరియాని ఎందుకండి బయటికి చూపించుకోలేదు? ఎందుకంటే ఆమెని చాలా ఇష్టంగా ప్రేమించాడు కాబట్టి. సో మనం ఒకళ్ళు మనం ప్రేమించే వాళ్ళు తప్పు చేస్తున్నారు అంటే మనం వాళ్ళని ద్వేషించాం, వాళ్ళకి మంచిగా మనం చెప్తాం, ఇలా కాదమ్మా అలా అని చెప్పి. సో ఇక్కడ మనం మూడోదిగా మనం చూస్తే యోసేపు తన భార్యని బయటికి ఎక్స్పోజ్ చేయలేదు. అట్లనే మనం కూడా ఇతరుల గురించి మనం చెడుగా మాట్లాడకూడదు. ఇక్కడ మనం నాలుగోదిగా చూసుకుంటే యోసేపులో మనం ముఖ్యంగా మనం చూస్తే నమ్మకమైన మనిషి. నమ్మకమైన మనిషి అని ఎలా చెప్పగలరు? ఇక్కడ మనం చూస్తే మళ్ళీ దేవదూత మాట ఆయన నమ్మాడు, కానీ అక్కడున్న ఫ్రెండ్స్ మాట కానీ, అక్కడున్న ఇంకెవరైనా వాళ్ళ చుట్టాలు కానీ, అక్కడున్న జనాభాలో కానీ ఎవరి మాట ఆయన వినలేదు అండ్ నమ్మలేదు. ఎందుకని? అక్కడ వాళ్ళు ఏం చెప్పారండి? అక్కడ ఏం చెప్పారు అనుకుంటారు? ఆమె ఆమెని వదిలే అని అక్కడ చాలామంది చెప్పుంటారు. ఆమె మంచిది కాదు, నువ్వు వదిలే అని చెప్పుంటారు. కానీ యోసేపు దేవదూత మాటని నమ్మి ఆమెని దగ్గరికి చేర్చుకున్నాడు. సో ఎంతమంది ఇక్కడ నమ్మకంగా మీరు జీవిస్తున్నారండి?
నమ్మకం ఉంటే మనలో ఏముంటుందండి? ఆనందం, సంతోషం, జాయ్ అనేది మనలో ఉంటుంది. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నానండి, మీకు ఎన్ని కష్టాలు ఉండొచ్చు, ఎన్ని బాధలు ఉండొచ్చు, ఎన్ని నిందలు మీరు అనుభవిస్తున్నారో మనకి తెలుసు కదా. కానీ మీకు ఒక మంచి దేవుడు అనేవాళ్ళు ఉన్నారు. ఆయన దేవుడే కాదండి, ఆయన మన తండ్రి. తండ్రికి మీరు అప్పగిస్తే మీరు అనుకుంది ఆయన సమయంలో జరుగుతుంది. కాబట్టి ఈరోజు నుంచి మనం నమ్మకంగా మనం జీవించుదాం. ఇలాగే మనం చూసుకుంటూ వెళ్తే ఐదోదిగా ఆయన ఆయనలో మనం యోసేపులో చూస్తే స్వార్థం లేని మనిషి, సెల్ఫ్లెస్, సెల్ఫిష్ కాదండి, సెల్ఫ్లెస్ మనిషి అంటే స్వార్థం లేని మనిషి. ఇక్కడ మనం చూస్తే యేసు ప్రభు యోసేపు కుమారుడా అండి? కాదు. యోసేపు ద్వారా వచ్చాడా? కాదు. కానీ ఇక్కడ మనం చూస్తే యోసేపుకి ఏమొస్తుందండి? ఆయన తండ్రి కాదు, ఆయన ద్వారా యేసుప్రభు రాలేదు. కానీ ఆయన కష్టపడ్డాడు. యేసుప్రభు ఈ లోకానికి రావడానికి కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు. ఎంతమంది దేవుని కోసం కష్టపడుతున్నారండి? ఎంతమంది ప్రయాసపడుతున్నారు ఆయన ఆయన పని కొరకు? మీరు మీరు ఒక్కసారి మీరు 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 క్వశ్చన్ చేసుకోండి, నేను ఎలా కష్టపడుతున్నా, నేను ఎట్లా ప్రయాసపడుతున్నా దేవుడి సన్నిధిలో, దేవుడి సువార్తలో అనేది. సో మనం ఇక్కడ చూస్తే మనం స్వార్థం లేకుండా మనం జీవించాలి. స్వార్థం కలిగి జీవించకూడదు. స్వార్థం కలిగి జీవిస్తే నష్టమే కానీ మేలు అనేది మనకి ఉండదు. మనం స్వార్థం లేకుండా జీవిస్తే మనకి మేలులు, ఆశీర్వాదాలు అనేది మెండుగా మనకి కలుగుతాయి. అలాగే మనం ఇక్కడ చూస్తే ఆరోదిగా ఆయన కష్టపడే మనిషి. కష్టపడే మనిషి అంటే మనం ఇక్కడ కష్టపడే మనిషి అని ఎట్లా చెప్పగలం? మనం ఇక్కడ చూస్తే ఆయన చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు దాకా మనం చూసుకుంటే మొదటిగా యేసు ప్రభు యోసేపుని ఏర్పరచుకున్నారు. అట్లానే యోసేపులో ఉన్నది లోబడే మనసు. ఇంకోటిగా మనం చూసుకుంటే మూడోదిగా యోసేపు తన భార్యని ఎక్స్పోజ్ చేయలేదు. నాలుగోదిగా మనం చూస్తే యోసేపులో ఉన్నది నమ్మకం, ఫెయిత్ అనేది ఆయనలో ఉన్నది. ఐదోదిగా మనం చూస్తే ఆయనలో స్వార్థం లేని మనిషి. సో మనం ఇక్కడ ఆరోదిగా మనం చూస్తే ఆయనలో కష్టపడేతనం ఆయనలో ఉంది. ఇక్కడ మనం ఎలా చెప్పగలం కష్టపడే మనిషి అని? ఇక్కడ మనం చూస్తే ఆయన చాలా కష్టపడ్డాడు అండ్ చాలా దూరం నడిచారు. నజరేత్ నుంచి బెత్లెహేము వెళ్ళారు, బెత్లెహేము నుంచి మళ్ళీ ఈజిప్ట్ వెళ్ళారు, ఈజిప్ట్ నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చారండి? నజరేత్కి మళ్ళీ వెళ్ళి ఉన్నారు. అక్కడ మనం చూస్తే నజరేత్లో వెళ్ళిన తర్వాత అక్కడ మేరీ, అక్కడ మరియాకి సేవ చేయడానికి ఎవరైనా ఉన్నారండి?
మరియాకి తల్లి ఉందా లేదా వాళ్ళకి ఫ్యామిలీ అనేది ఉందా అండి? ఎవ్వరూ లేరు. ఇక మనం చూస్తే మరియకు సేవ చేయడానికి అక్కడ ఉన్నది యోసేపు మాత్రమే. అంటే ఇక్కడ మనం చూస్తే ఇక్కడ స్త్రీకి చేయాల్సిన సేవలు మొత్తం యోసేపే చేసి ఉండొచ్చు. ఇక మనం చూస్తే మనం ఎంత కష్టపడుతున్నాం అండి దేవుడిలో, దేవుడి పనిలో కానీ ఎంత కష్టపడుతున్నాం. మనం కష్టపడ్డాం, సన్నిధికి వచ్చామా, విన్నామా, వెళ్ళిపోయేవారిగా ఉంటున్నాం. కానీ ఆయన కోసం మనం కష్టపడడం లేదు, ఆయన పని కొరకు మనం కష్టపడట్లేదు. కానీ మనం చాలామంది వాళ్ళు వాళ్ళ పనిలో కష్టపడుతున్నారు, డబ్బు సంపాదించడం కష్టపడుతున్నారు, తినడానికి సంపాదించుకుంటున్నారు, కష్టపడుతున్నారు. ఇంకా అనేకమైన అలా చూసుకుంటే చాలా కష్టపడుతున్నారు. ఆ కష్టం అనేది ఎక్కడి వరకు అండి? ఈ లోకంలో మనం నివసించే వరకే. కానీ మనం దేవుడి కోసం మనం కష్టపడితే మనకి మరణం తర్వాత జీవం ఉందా అండి? ఎగ్జాక్ట్గా జీవం అనేది మనకి ఉంది. పరలోకంలో మనం నివసిస్తాం, మన దేవుడితో మనం నివసిస్తాం. కాబట్టి మనం దేవుడి పనిలో మనం కష్టపడదాం. ఈ రోజు నుంచి మీకు అప్పచెప్పిన పనిలో, మీ సేవలో కానీ, మీరు చేస్తున్న ప్రతి పనిలో కానీ దేవుళ్ళు కష్టపడ్డం మనం నేర్చుకుందాం. ఇలాగ మనం చూసుకుంటూ వెళ్తే యోసేపు ద్వారా మనం యోసేపు ఒక ఎగ్జాంపుల్గా మనకి మనకి చూపిస్తున్నారు ఇక్కడ. ఇక మనం చూస్తే మొదటి నుంచి చివరి వరకు యోసేపు చాలా ఎగ్జాంపుల్, ఒక మాదిరిగా మనకు కని మనకి కనిపిస్తున్నారు. ఎంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు, TV లో చూస్తున్న వాళ్ళు కానీ, మీరు ఒక ఎగ్జాంపుల్గా జీవిస్తున్నారండి ఇతరులకి? మన ఒకరికి ఎగ్జాంపుల్గా మనం జీవించేవారుగా ఉండాలి, కానీ మన నుంచి వాళ్ళు చెడు నేర్చుకునే వారుగా మనం ఉండకూడదు. మనకి ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీస్ ఉంటారు, అనేకమైన రకాల మంది మన చుట్టూ ఉంటారు. కానీ మీరు వాళ్ళని మీరు ఒక ఎగ్జాంపుల్గా మీరు మిమ్మల్ని మీరు చూపించుకునేవారుగా మనం ఉండాలి. చాలామంది మన మన దగ్గర ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, మనం లేనప్పుడు మన గురించి ఇంకో రకంగా మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళు మాట్లాడుకున్నారని చెప్పి మనం కూడా అలానే చేయకూడదు. ఇప్పుడు ఒకవేళ నాకు ఒక పర్సన్కి ఒక గొడవ జరుగుతుంది, ఆయనకి నాకు ఆమెకి నాకు మాటలు లేవనుకోండి, మొదటిగా ఎవరు వెళ్ళి మాట్లాడాలి? ఎవరైతే దేవుళ్ళో ఉంటున్నారో, దేవుడు ప్రేమ కలిగి ఉంటున్నారో, వాళ్ళు తప్పున్నా లేకపోయినా వాళ్ళే తగ్గి వాళ్ళు వెళ్ళి మాట్లాడతారు. ఎంతమంది అట్లా మాట్లాడుతున్నారండి ఇతరులతో?
మీరు మాదిరిగా తగ్గి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళలో కూడా మనం ఒక గొప్ప మార్పుని మనం చూడగలం. సో ఇంకా మనం ఎనిమిదోదిగా మనం ఏడోదిగా మనం చూస్తే మనం ఒక ఎగ్జాంపుల్గా మనం జీవించాలి. ఇంకోటి మనం ఎనిమిదిగా చూస్తే మనం తగ్గింపు కలిగి జీవించాడు. ఎంతమంది ఇక్కడ తగ్గించుకుంటున్నారండి? చాలామంది అన్నీ లేనప్పుడు తగ్గి జీవిస్తున్నారు. మనకి ఒక రూపాయి ఎక్కువ వచ్చినా కూడా మనలో మనం స్వార్థం అనేది పెరిగిపోతుంది, తగ్గింపు అనేది తగ్గిపోతుంది. ఒకటి మనం చూస్తే ఇక్కడ ఎన్ని ఉన్నప్పుడు ఎలా ఉన్నామో అన్నీ లేనప్పుడు కూడా మనం ఒకే రకంగా మనం ఉండాలి. ఒక మన ఎగ్జాంపుల్గా చూస్తే ఒక ఇస్రాక్లో మనం చూస్తే మన ఫుడ్ ఐటమ్స్ కానీ పెడితే అది ఎలా ఉంటుందండి? అణిగి మణిగి ఉంటుంది. ఏమి లేదు, ఆ ఇస్రాక్ ఒక్కటే ఉందనుకోండి, గాలి వస్తే అది ఎగిరి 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 వెళ్ళిపోతుంది. ఎంతమంది దేవుళ్ళు ఎగిరి వెళ్ళిపోతున్నారండి, లేదా దేవుడితో ఇంకా నివసిస్తున్నారండి? చాలామంది వచ్చామా వెళ్ళామా అన్నట్టే ఉంటున్నాం. కానీ ఏదో ఆదివారం అంటే ఇంకా చర్చికి వెళ్ళాలనే ఒక్క థింక్లో, ఒక ఆలోచనలో మీరు నివసిస్తున్నారు. కాదండి, ప్రతి మీటింగ్కి మనం వెళ్ళాలి, ప్రతి కూటానికి కూడా మనం వెళ్ళాలి. అలాగే మనం చేస్తున్న పనిలో కూడా మనం ఒక ఎగ్జాంపుల్గా ఒక తగ్గింపు కలిగి మనం జీవించాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మీరు ఒకప్పుడు చాలా స్వార్థపరులుగా జీవించారనుకోండి, మీ గురించి ఇతరులు చాలా బ్యాడ్గా చెప్పుకుంటున్నారు. కానీ ఒక రోజు మీరు దేవుళ్ళలోకి వచ్చి మారి తగ్గింపు కలిగి జీవించారనుకోండి, అదే నోటితో వాళ్ళు మిమ్మల్ని ద్వేషించారో అదే నోటితో మిమ్మల్ని వాళ్ళు ప్రేమిస్తారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే తగ్గింపు కలిగి మనం జీవించాలి. యోసేపులో మనం ఇంకా ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చండి. సో యోసేపు అంటే అర్థం ఏంటండి? అభివృద్ధి. ఇప్పుడు మనం అభివృద్ధి అవ్వాలంటే చాలామంది ఏమనుకుంటారంటే ఈ శరీరం కష్టపడాలి, ఈ శరీరం కష్టపడితేనే మనకి డబ్బు వస్తుంది, డబ్బు వస్తేనే మనం అభివృద్ధి అవుతాం అనుకుంటారు. కానీ అది చాలా తప్పండి. అభివృద్ధి అవుతాం కానీ ఈ లోకం వరకే మనం అభివృద్ధి అవుతాం. కానీ మనం యేసు ప్రభులో జీవిస్తే మీరు చూడలేని అద్భుతాలు ఎన్నెన్నో మీరు చూడగలరు. చాలామంది మేరీని యేసుప్రభుని చూస్తారండి, కానీ యోసేపులో ఈరోజు మీరు విన్నట్టయితే చాలా విషయాలు మనం నేర్చుకున్నాం, తెలుసుకున్నాం. సో ఇంకా లాస్ట్గా మనం చూసుకుంటే యోసేపులో మనం ముఖ్యంగా మనం చూస్తే గుడ్ హస్బెండ్ అంటే మంచి హస్బెండ్, మంచి భర్త. ఎంతమంది ఇక్కడ మంచి భర్తలుగా మీరు జీవిస్తున్నారండి మీ భార్యకి?
చాలామంది పని చేసుకుంటూ భార్యల్ని ఆలోచించరు, వాళ్ళ పిల్లల గురించి ఆలోచించరు. వాళ్ళు ఒకటే అనుకుంటారు ఏంటంటే, కష్టపడి వస్తేనే మా పిల్లలు కానీ మా మా భార్య కానీ సంతోషపడతారు, వాళ్ళకి డబ్బు ఇస్తేనే సంతోషపడతారు అని. కాదండి, డబ్బు ఇచ్చిన వాళ్ళకి ఆనందం ఉండదు. వాళ్ళతో మీరు సమయం అనేది గడపాలి. ఇక్కడ యోసేపు కూడా అట్లనే మరియతోనే టైం అనేది స్పెండ్ చేశారు. యో మరియతోనే ఆయన జీవించాడు. ఇక్కడ మనం చూసుకుంటే యేసు ప్రభులో కూడా మనం యేసు ప్రభుతో కూడా మనం హస్బెండ్ అండ్ వైఫ్గా మనం ఆయనతో ఉండాలి. అంటే హస్బెండ్ అండ్ వైఫ్ అంటే ఎట్లాగా అంటే, ఇప్పుడు మరి మీరు హస్బెండ్ వైఫ్ ఎలా కలిసిమెలిసి ఉంటున్నారో, ఎలా ఇద్దరు కలిసి వెళ్తున్నారో, మనం కూడా దేవుళ్ళో అట్లాగా ఎదగాలి. దేవుడితో కూడా మనం అట్లాగా టైం అనేది స్పెండ్ చేయాలి. మనం అనుకుంటాం దేవుడికి ఏమైనా ఇస్తేనే దేవుడు మనకి ఇస్తాడు అని చెప్పి. అది కూడా ఒకటే అండి, మనం ఏదైతే ఇస్తామో దానికి డబల్ మనం పొందుకుంటాం. కానీ చాలామంది చాలా రకాలుగా మనం వింటున్నాము, చాలా బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. కానీ అదంతా తప్పండి. మన నోటి నుంచి మంచి వాక్యం, మంచి మాటలే రావాలి, కానీ ఇంకా మన నోటి నుంచి చెడు మాటలు రాకూడదు. మన నోటి నుంచి మంచి మాటలు వస్తే యేసు ప్రభు పైనుంచి మనల్ని చూస్తూ ఉంటారు, ఆయన చాలా ఆనందిస్తూ ఉంటారు. కానీ మన నోటి నుంచి చెడు మాటలు వస్తే ఆయన చాలా బాధపడతారు. సో మనం దేవుడికి మహిమపరంగా మనం జీవించాలి, కానీ ఆయన్ని బాధ పెట్టేవారుగా మనం జీవించకూడదు. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎలా టైం అయితే స్పెండ్ చేస్తున్నారు, మనం కూడా ప్రభు కోసం మనం మన టైంని స్పెండ్ చేయాలి. ఆయన సువార్తలో మనం ఉండాలి, ఆయన పనిలో మనం నివసించాలి, ఆయనలో ఉండాలి. చాలామంది అంటారు నాకు ఆ పని రాదు, ఈ పని రాదు, దేవుళ్ళు ఎలా ఉండాలో నాకు తెలీదు అంట. మీకు వచ్చిన పనిలో దేవుళ్ళు మీరు ఎలా నివసించాలి, ఎలా జీవించాలని మీకు మీకు తెలుస్తుంది. చర్చ్ క్లీనింగ్ అవ్వచ్చు, పరిచర్య అవ్వచ్చు, దేవుడి గురించి రెండు మాటలు ఇతరికి చెప్పడం కూడా అది దేవుడి పనే అండి. సో మనం మొదటిగా మనం చూసుకుంటే మొదటి నుంచి యోసేపుని దేవుడు ఏర్పరచుకున్నారండి. రెండోది లోబడే మనసు ఆయనలో ఉంది. మూడోది అతని భార్యని అతను ఎక్స్పోజ్ చేసుకోలేదు. నాలుగోది ఆయనలో ఉన్నది నమ్మకం, ఫెయిత్. ఐదోదిగా మనం చూస్తే ఇక్కడ ఆయనలో స్వార్థం అనేది ఆయనలో లేదు. అలాగే ఆరోదిగా మనం చూస్తే కష్టపడే మనిషి. అలాగే మనం ఏడోదిగా చూస్తే ఆయనకు ఒక ఎగ్జాంపుల్గా మనకి చూపిస్తున్నారు. అట్లానే మనం కూడా ఒక ఎగ్జాంపుల్గా మనం జీవించాలి. అలాగే ఎనిమిదోదిగా మనం చూస్తే తగ్గింపు కలిగి జీవించారు. అట్లానే మనం కూడా తగ్గింపు కలిగి జీవించాలి. అలాగే తొమ్మిదోదిగా మనం చూస్తే గుడ్ హస్బెండ్ అంటే మంచి హస్బెండ్. సో ఈ వాక్యం మీకు అర్థమైంది అనుకుంటున్నానని.
అర్థమైతే ఈ రోజు నుంచి మీరు ఈ వాక్యాన్ని ఎంతమంది నోట్స్ రాసుకుంటున్నారో కాదండి, మన హృదయంలో ఈ వాక్యం అనేది ఇంకా మనం జీవించేంత కాలం ఈ వాక్యం మీ హృదయంలో ఉంటుందని నమ్ముచున్నాను. ఈ టైం ఇచ్చినందుకు నాకు వందనాలండి. God bless you. మీ అందరికీ నా వందనాలు. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందామండి ఈ వాక్యం నుంచి. యేసయ్యా తండ్రి, గొప్ప దేవుడ, మహిమల దేవుడ తండ్రి ప్రభా, ఈరోజు తండ్రి ప్రభా ఈ క్రిస్మస్ నాడు, ఈ క్రిస్మస్ మంత్ నాడు తండ్రి ప్రభా మాకు తండ్రి ప్రభా యోసేపు గురించి తండ్రి అనేక విషయాలు తండ్రి ప్రభా మాకు తెలియపరుచున్నారు తండ్రి. అలాగే తండ్రి అనేక విషయాలు తండ్రి మేము నేర్చుకునే వారుగా మీరు ఉంచుతారని నమ్ముచున్నాను తండ్రి. యేసయ్యా తండ్రి ప్రభా ఈ రోజు నుంచి తండ్రి మాలో ఒక మంచి చేంజ్ అనేది మాలో వచ్చేలా మీరే సహాయం చేస్తున్న నమ్ముచున్నాను తండ్రి. యేసయ్యా తండ్రి యోసేపుని మీరే ఎలాగైతే ఎన్నుకున్నారో తండ్రి, ఏర్పరచుకున్నారో తండ్రి, అట్లానే తండ్రి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు మేము పుట్టక ముందే తండ్రి మమ్మల్ని ఏర్పరచుకున్నారు తండ్రి. అలా మేము గ్రహించి తండ్రి మీ సేవలు ఎదిగే బిడ్డలుగా మీరే సహాయం చేస్తున్నాం నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి మాకు తండ్రి లోబడే మనసును మీరే మాకు ఇస్తారు మేము నమ్ముచున్నాం తండ్రి. మేము తండ్రి ఈ లోబడి జీవించేవారుగా మీరే సహాయం చేస్తాం నమ్ముచున్నాం తండ్రి. లోబడితే తండ్రి ప్రభా అనేకమైన ఆశీర్వాదాలు మేము పొందుకుంటాం తండ్రి. అలాగే తండ్రి ప్రభా ఇతరుల గురించి తండ్రి మేము చెడుగా మాట్లాడకుండా తండ్రి ప్రభా మా నోటి నుంచి తండ్రి మంచి మాటలు వచ్చేలా మీరే సహాయం చేస్తాం నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి ప్రభా మాలో తండ్రి మీ మీ మీద తండ్రి నమ్మకంగా మేము జీవించేవారుగా మీరే సహాయం చేస్తున్నాం నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి ప్రభా మీ మీద నమ్మకంతో తండ్రి మీకు మేము అప్పగించి తండ్రి ప్రభా మేము ముందుకు వెళ్ళే వారుగా మీరే సహాయం చేయండి తండ్రి. వెనక్కి చూడకుండా తండ్రి ప్రభా ఏ కష్టం వైపు చూడకుండా తండ్రి మీకు అప్పగించే వారుగా మీరే సహాయం చేస్తాను నమ్ముచున్నాను తండ్రి. అలాగే తండ్రి స్వార్థం లేకుండా మేము జీవించే వారుగా మీరే సహాయం చేయండి తండ్రి. స్వార్థంగా జీవిస్తే తండ్రి ప్రభా మేమే కోల్పోతాం తండ్రి. స్వార్థం లేకుండా జీవిస్తే తండ్రి మీ మిండుగా తండ్రి మీ నుంచి తండ్రి ఆశీర్వాదాలు మాకు మిండుగా వస్తాయి తండ్రి. అలాగే తండ్రి కష్టపడే మనసును మీరు మాకు దయచేయండి తండ్రి ప్రభా. కష్టం అంటే తండ్రి ప్రభా మేము తండ్రి ఈ లోకంలో కష్టపడుతున్నాం కానీ తండ్రి మాకు మాకు తినడానికి కష్టపడుతున్నాం కానీ తండ్రి ప్రభా మీ పని కోసం తండ్రి మొదట్లో కష్టపడినంత కష్టపడట్లేదు తండ్రి ప్రభా. మీరు ఒక్కసారి తండ్రి మాతో మాట్లాడండి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడతారు మేము నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి మేము ఒక ఎగ్జాంపుల్గా మేము జీవించే వరకు మీరే సహాయం చేయండి తండ్రి ప్రభా. అలాగే తండ్రి ఒక తగ్గింపు కలిగి మనసు మాకు మీరు దయచేస్తాను నమ్ముచున్నాం తండ్రి. ఎంత తగ్గితే తండ్రి అంత బ్లెస్సింగ్స్ మాకు వస్తాయి మేము నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి ఒక గుడ్ హస్బెండ్గా తండ్రి, ఒక గుడ్ వైఫ్గా కానీ, ఒక గుడ్ ఫ్యామిలీగా ఉండాలో మీరే సహాయం చేస్తున్నాం నమ్ముచున్నాం తండ్రి. ఎలా అయితే మేము కలిసిమెలిసి జీవిస్తున్నామో తండ్రి అదే రీతిగా తండ్రి మీతో కూడా తండ్రి టైం అనేది మేము స్పెండ్ చేసేలా మీరే సాయం చేస్తే నమ్మచ్చు. ఈ వాక్యం ద్వారా తండ్రి ఈ TV లో తండ్రి చూసిన ప్రతి ఒక్కరి గురించి తండ్రి ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళకున్న సమస్యలు కానీ వాళ్ళకున్న ఏ బాధలు ఉన్నాయి తండ్రి మీరు తీర్చివేస్తాను నమ్ముచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి తండ్రి మంచి మనసును మీరు దయచేయండి, మంచి నెమ్మదిని మీరు దయచేస్తాను నమ్మచ్చు. ఈ వాక్యం ద్వారా అనేక మంది మారుతారు మీరు నమ్మచ్చు. ఈ చిన్న కొద్ది ప్రార్థన యేసునామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. God bless you.
అవసరతల కోసం మమ్మల్ని సంప్రదించండి. Our address Zion Assembly Church, Kandrika, Rajinagar Road, A Colony, Vijayawada fifteen. Our phone numbers nine seven zero three five six seven triple nine. మరొక number seven five six nine four six eight four double nine. Thank you.